నమస్తే. ప్రస్తుతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రచారాన్ని అయితే నిర్వహిస్తున్న పరిస్థితి. తన మాటల్లో తెలుసుకుందాం, ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది, ప్రజలకు ఏం చెప్తున్నారు అనేది. చెప్పండి అన్న, ఎలాంటి స్పందన వస్తుంది జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో?
బ్రహ్మాండమైన స్పందన. ఎక్కడ చూసినా నవీన్ యాదవ్, ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని జనాలు ఫిక్స్ అయి ఉండరు. బాగా ఎక్కడ ఇప్పుడు ఇలా రహమత్ నగర్ డివిజన్లో కూడా పర్యటిస్తే ఇంటింటిగా చూస్తే ప్రతి ఇంటికి వాళ్ళు స్వచ్ఛందంగా కూడా బిఫోర్ పాలిటిక్స్ నుంచి వాళ్ళు సేవలు చేస్తారు వాళ్ళ ఫ్యామిలీ. దాంతోపాటు ఇలా రేవంత్ రెడ్డి గారి పరిపాలన చూసి రెండు గవర్నమెంట్ కాంగ్రెస్దే ఉంది కాబట్టి కాంగ్రెస్ క్యాండిడేట్కి వేస్తే డెవలప్మెంట్ అవుతుంది. గతంలో కూడా 10 సంవత్సరాలు బీఆర్ఎస్లో కూడా వాళ్ళు చూసిరు కాబట్టి వాళ్ళు 10 సంవత్సరాల చేయండి ఈ 2 నెలలనే చాలా డెవలప్మెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం మొన్న 2 నెలలనే సుమారు 140 కోట్ల రూపాయలతో డెవలప్మెంట్ వర్క్లు కూడా చేశారు. కాబట్టి బ్రహ్మాండంగా ఏ విధంగా అయితే కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ బై ఎలక్షన్లో కంటోన్మెంట్ ప్రజలు నన్ను ఆశీర్వదించి వాళ్ళకి సేవ చేసి అవకాశం కల్పించినప్పటి నుంచి కంటోన్మెంట్ గతంలో 10 సంవత్సరాల brs హయాంలో ఎలాంటి నిధులు కేటాయించలే, ఎలాంటి డెవలప్మెంట్ జరగలేదు. బేసిక్ మన భూమి మీద ఎక్కడైనా కూడా త్రాగునీటి సమస్య పరిష్కరించాలి. అలాంటి త్రాగునీటి సమస్య కూడా గతంలో brs ప్రభుత్వంలో స్వయాన కేటీఆర్ గారే మున్సిపల్ మినిస్టర్ ఉండే, మా కాన్స్టిట్యున్సీలనే తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు హైదరాబాద్ మినిస్టర్, మళ్ళీ మల్లారెడ్డి గారు మా కాన్స్టిట్యున్సీలో ఉండే. ఇంత పెద్ద పెద్ద వాళ్ళు కాకుండా ఒక నలుగురు చైర్మన్లు ఉండే, మళ్ళీ ఇన్ఛార్జ్ మళ్ళీ రాజశేఖర్ రెడ్డి గారు ఉండే. ఒక్క రూపాయి తీసుకురాలే, ఏనాడు మాకు నీళ్ళు ఇయ్యలే. కాంగ్రెస్ ప్రభుత్వం నేను వచ్చిన తర్వాత 1 MGD నీళ్ళు ఇమ్మీడియట్గా పెంచాము. 10-12 నెలల క్రితమే 1 MGD అంటే సుమారు 18% of the drinking water supply extra చేశాం. మళ్ళీ దాని తర్వాత కూడా స్టోరేజ్ కెపాసిటీ లేదంటే కూడా ముఖ్యమంత్రి గారు సంపులకు కూడా వాళ్ళ ఆదేశాలు ఇవ్వడమైంది. హెచ్ఎండబ్ల్యూఎస్కి వారు కూడా చేస్తున్నారు. గతంలో కూడా మాకు రామన్నకుంట లేక్ అని ఉంది, మాకు నీటి వర్షం వచ్చినప్పుడు అంతా నీళ్ళంతా బయటికి పోయి అనేక ఇబ్బందులు అవుతుండే. మొన్న దానికి కూడా టెండర్ కంప్లీట్ అయింది, టెండర్ కంప్లీట్ అయిపోయింది, ఎన్ఓసి పెండింగ్ ఉంది.
అంటే
వాళ్ళ 10 సంవత్సరాల వాళ్ళ చేయలే. ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ అంటారు.
congress party కంటోన్మెంట్ ఫలితమే పునరావృతం అవుతుంది ఇక్కడ ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో అంటుంది. కానీ brs మాత్రం కంటోన్మెంట్ ఫలితం ఇక్కడ పునరావృతం కాదు, అక్కడ పరిస్థితులు వేరు ఇక్కడ పరిస్థితులు వేరు అని brs అంటున్న పరిస్థితి.
ఖచ్చితంగా ఇక్కడ ఇంకా జూబ్లీహిల్స్ ప్రజలు చాలా విఘ్నులు. ప్రభుత్వం ఉన్న పార్టీకి ఓటేస్తే ఇంకో బ్రహ్మాండంగా డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ కూడా ఈరోజే పుట్టింది కాదు, ఆనాటి నుంచి ఉంది. గత 10 సంవత్సరాల కింద కూడా ఉండే, అప్పుడు కూడా ఎమ్మెల్యే ఉండే, వారు ఏం చేసిర్రు, అక్కడ పరిస్థితి ఏంది, ఈనాడు ఏం పరిస్థితి అని ప్రతిదీ వారు అంచనా వేసుకుంటుర్రు. ఈనాడు మళ్ళీ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కావాలంటే కాంగ్రెస్ క్యాండిడేట్ గెలిస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు నిమిషం రాష్ట్రమంతా డెవలప్మెంట్, అందులో భాగంగా వారు జూబ్లీహిల్స్ ఇంకా ప్రత్యేక దృష్టి సారించి ఇంకా డెవలప్మెంట్ చేస్తారు. కాబట్టి ప్రజలందరూ కాంగ్రెస్ వైపే.
నిన్న కిషన్ రెడ్డి మాట్లాడుతూ bjp mim ని కంట్రోల్ చేయాలి అంటే నవీన్ యాదవ్ గెలిస్తే mim అక్కడ గెలిచినట్టే, ఆయన mim అభ్యర్థ కాంగ్రెస్ అభ్యర్థ, నవీన్ యాదవ్ గెలిస్తే mim కు అడ్డు అదుపు లేకుండా పోతుంది, ఖచ్చితంగా bjp వైపు ఉండాలి అని పిలుపునిస్తున్నారు. నిన్న
ఇప్పుడు లోకమందరికీ తెలుసు bjp brs ఒకటే అని, వాళ్ళు వేరు వేరు కాదు. వాళ్ళు ప్రచారంలో భాగంగా నిన్న మొన్న అందరు చెప్తున్నారు bjp వాళ్ళే డమ్మీ క్యాండిడేట్కి ఇచ్చి మా bjpని సర్వనాశనం చేస్తుర్రు, brsకి సపోర్ట్ చేస్తుర్రు. brsలో ఎంపీ టైంలోనేమో డమ్మీ brs క్యాండిడేట్ పెట్టి bjp వాళ్ళని గెలిపించారు. అదే మాదిరిగా వాళ్ళిద్దరు అంతర్గత కోఆర్డినేషన్ తోటి ఇప్పుడు డమ్మీ bjp పెట్టి brs సపోర్ట్ చేయాలని ఇద్దరు రెండు వైపులా వాళ్ళ వాళ్ళ యాంగిల్స్లో ప్రచారం చేస్తున్నారు. ఏ యాంగిల్లో ప్రచారం చేసినా కూడా ఇంతకుముందు చెప్పినట్టు ప్రజలు తెలివిపరులు, వాళ్ళు ఆలోచించి నవీన్ యాదవ్ గారికి congress party బలపరిచిన అభ్యర్థిని ఆశీర్వదిస్తారు.
కేసీఆర్ ప్రచారంలోకి దిగబోతున్నాడంట, దాని ప్రభావం వేరే ఉండబోతుంది అని brs శ్రేణులు కేటీఆర్ స్వయంగా అంటున్న పరిస్థితి.
ఆయనదే బొక్కలు ఇరిగి ఇంట్లో పండుకొని ఉన్నాడు, ఇంకా ఆయన వచ్చి ఇక్కడ చేసేది ఏముంది? మొత్తం ఆయనకు కూడా తెలిసింది గత 10 సంవత్సరాలు ఆయన ఏం చేసిర్రు, 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది. ఎక్కడ చూసినా కూడా వాళ్ళు అప్పుల అప్పారావు సినిమాలో ఏ విధంగా అయితే రాజేంద్ర ప్రసాద్ హీరో అప్పులు చేసిండో ఏది వదలకుండా, కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు కూడా రాష్ట్రాన్ని అప్పులు ఏది దొరికితే దాని మీద అప్పులు తీసుకోవాలా, అప్పులు తీసుకున్న దాంట్లో కూడా ఇంట్రెస్ట్లు ఉంటాయి, తక్కువ ఇంట్రెస్ట్ తీసుకోవాలా. ఈయన 11% ఇంట్రెస్ట్లతోటి ఓఆర్ఆర్ని కూడా లీజ్కి ఇవ్వడం, ఎక్కడ చూసినా అప్పులు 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 ఊబీలో నెట్టేసి ఏ విధంగా అయితే ఆయన ఏ అంశం వదలకుండా అప్పులు చేసిండో రాజేంద్ర ప్రసాద్ అదే తప్పు. కాబట్టి వారు ఏం చెప్పినా ఫస్ట్ వాళ్ళ ఇల్లు సర్దించుకోవాలనేసి ప్రజలు చెప్తున్నారు. మీ ఇంట్లోనే మీ చెల్లె లిక్కర్ స్కామ్లో జైలుకి పోయారు, పోయిన తర్వాత వారిని సస్పెండ్ చేసి ఏలో వీళ్ళు మంచి పార్టీ అని పేరు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తారు. కానీ ఇవన్నీ నాటకాలు ప్రజలందరూ గమనించారు, గ్రహించారు. లాస్ట్ ఫైనల్గా మీ మీడియా ద్వారా వాళ్ళకి ఏంటంటే వాళ్ళ అజెండా ఏంది, ఇటు ఒకసారి వస్తేనేమో క్యాండిడేట్ని మీద ఏదైనా ఆరోపణ చేయడం, ఒకసారి చూస్తే పార్టీ. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లయిపోయిందంటే అటు పార్టీ చూస్తే ప్రభుత్వం బ్రహ్మాండంగా డెవలప్మెంట్ చేస్తుంది, ఇక్కడ క్యాండిడేట్కి ఏమో బ్రహ్మరథం పట్టిరు, ఏ అంశం తీసుకోవాలనే పూర్తిగా కన్ఫ్యూజన్ నుండి ఏదో వచ్చినా నాటకాలు చేసుకుంటూ పోతురు. మరీ ముఖ్యంగా వేరే వేరే విషయాలని అంశాలను తీసుకొస్తున్నారు. ఇక్కడ మహిళలందరూ ఉచిత బస్సు ప్రయాణంతో సంతోషంగా ఉన్నారు. 200 యూనిట్లు ఏదైతే ఎలక్ట్రిసిటీ నుంచి వాళ్ళకి బెనిఫిట్ వస్తుందో దాంతో సంతోషంగా ఉన్నారు. 500 రూపాయలకే సిలిండర్ ఇస్తున్నందుకు ప్రజలు మస్తు సంతోషంగా ఉన్నారు. ఇదే కాకుండా 10 సంవత్సరాల్లో ఒక రేషన్ కార్డు ఇవ్వలే, ఇప్పుడు రేషన్ కార్డులు కూడా ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో దొడ్డు బియ్యం తినక సన్న బియ్యం కొనక అనేక ఇబ్బందులు పడుతున్న జనాలు ఈరోజు ప్రభుత్వం ప్రతి మనిషికి 6 కిలోలు ఉచితంగా సన్న బియ్యం ఇస్తుందంటే ప్రజలు అన్నీ తెలుసు కదా వాళ్ళు ఏం చేసిర్రు, కాంగ్రెస్ ఏం చేస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ని ఆశీర్వదిస్తారు.
ఫైనల్గా ధీమాతో ఉన్నారా? జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో congress party జెండా ఎగరబోతుందనే ధీమాతో ఉన్నారా?
మా ధీమంతా ఒకటే, ప్రజలు తెలివిపరులు, ఆలోచించి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న బ్రహ్మాండమైన డెవలప్మెంటు, మంచి క్యాండిడేట్ కాబట్టి వీరిని ఆశీర్వదిస్తారని మా ధీమా.
రైట్, ఫైనల్గా మీకు పోటీ ఎవరు అనుకుంటారు, bjp brs?
మాకు పోటీ ఎవరు లేదు, మా పోటీ వచ్చి మెజారిటీ.
రైట్, ఇది పరిస్థితి. కంటోన్మెంట్ ఉప ఎన్నికలో జరిగిన ఏదైతే ఫలితం ఉందో అదే పునరావృతం.